హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో ఇప్పటికే ఏపీలోని పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు అయితే పడుతున్నాయి. ఇక ఇదే సమయంలో మరోవైపు దక్షిణ బంగాళాఖాతంలో అల్పపీడనం నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీనికి అను అనుబంధంగా ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కూడా కొనసాగుతోంది. నైరుతి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రాంతం వాయువ్య దిశగా కదిలి ఈరోజు అనగా ఏప్రిల్ ఎనిమిదో తారీఖు ఉపరితల ఆవర్తనం మధ్య ట్రోపో ఆవరణం వరకు విస్తరించింది. ఈ అల్పపీడనం ప్రాంతం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోని ఉత్తర వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. దీని ఫలితంగా ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో రానున్న మూడు రోజుల వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురిసినప్పటికీ మరికొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయని చూసుకున్నట్టయితే ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాం ప్రాంతంలోని తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ముఖ్యంగా బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. రానున్న మూడు రోజుల పాటు కూడా ఈ యొక్క ప్రభావం అయితే ఉంటుందంటున్నారు. ఇక అలాగే దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు అయితే పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ ప్రాంతాల్లో కూడా బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల గాలు వేగంతో వీచే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే రానున్న రెండు రోజుల పాటు రాయలసీమ ప్రాంతాల్లోని పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. అయితే ఇదే సమయంలోని పలు కొన్ని ప్రాంతాల్లో కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలోని కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక ఉష్ణోగ్రతలు ఇప్పుడున్న దానికంటే రెండు నుంచి మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా పెరిగే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే పడట్లేదు, కొన్ని ప్రాంతాల్లో వడగళ్ళ వర్షాలు అయితే పడుతున్నాయి, మరి కొన్ని ప్రాంతాల్లో ఉక్కపోత అలాగే వేడిమి కూడా పెరుగుతూ వస్తుంది. ఏదేమైనా ఇప్పుడున్న అల్పపీడనం మరింత బలపడినట్లయితే కనుక మరింత భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. దీనికి సంబంధించి వెదర్ రిపోర్ట్ ఏదొచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.